Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే కుట్టి జీవన పుట్టినరోజు సందర్భంగా హైమ గారైతే రీఎంట్రీ ఇవ్వబోతున్నారు. మరిక రీఎంట్రీ ఇచ్చిన హైమ గారు ఇక కుట్టినే తన సొంత మనవరాలు, ఈ ఇంటి వారసులని పూజారి ద్వారా నిజం తెలుసుకోబోతుంది. నిజం తెలుసుకున్న హైమ ఏం చేయబోతుంది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే జ్యోతి తన అత్తయ్య హైమకు కాల్ చేసి, అత్తయ్య ఇక శ్రీతన్ ఇంటికి వచ్చాడు, శ్రీతను చూసి చాలా రోజులయ్యిందని చెప్పారు కదా, ఇక శ్రీతన్ని చూడడానికి అదే కాకుండా కుట్టి జీవన పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేయాలనుకుంటున్నాం, కాబట్టి మీరు తప్పకుండా రావాలత్తయ్య అని చెప్పి జ్యోతి అయితే హైమ గారికి కాల్ చేసి చెప్తుంది. అప్పుడే ఇక హైమ అయితే తప్పకుండా జ్యోతి, మీ మామయ్యకు ఏదో అర్జెంటు వర్క్ ఉంది, ఇక నేను మాత్రం తప్పకుండా వస్తాను, ఇక రేపే బయలుదేరుతాను అని చెప్పి ఇలా హైమ జ్యోతి అయితే ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తెల్లవారుతుంది. ఇక హైమ గారు వస్తున్నారని జ్యోతి ఇక్కడ హడావిడి చేస్తూ ఉంటుంది. సూర్యతో ఇక అత్తయ్య గారు వస్తున్నారు, మీరు వెళ్ళి పికప్ చేసుకొని రండి అని చెప్పి సూర్యతో అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సూర్య కూడా సరే అని చెప్పి హేమ గారిని తీసుకురావడానికి ఇక బస్ స్టాప్ దగ్గరికి వెళ్తాడు. ఇక్కడ జ్యోతి అయితే తన అత్తయ్య వస్తుందని చాలా హడావిడి చేస్తూ ఉండగా పద్మమ్మ సింహాద్రి వాళ్ళైతే, ఏంటి లాయరమ్మ ఈ రోజు నీ ముఖం అలా వెలిగిపోతుంది, ఏమైంది, ఎందుకు అంత సంతోషంగా ఉన్నావు అని ఇక అనడంతో, ఈరోజు మా అత్తయ్య గారు వస్తున్నారు, రేపు కుట్టి పుట్టినరోజు కదా, ఇక జీవనకు కుట్టికి పుట్టినరోజు వేడుకలు మన ఇంట్లోనే ఘనంగా చేయాలనుకుంటున్నాం, అంతేకాకుండా శ్రీతన్ను కూడా ఎప్పుడో చూసింది అత్తయ్య గారు, శ్రీతన్ని చూడడానికి ఇక ఇక్కడికి వస్తున్నారు అని చెప్పి జ్యోతి అయితే చాలా సంతోషంగా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పద్మమ్మ సింహాద్రి వాళ్ళు కూడా, అవునా పెద్దమ్మ గారు ఇన్నాళ్ళ తర్వాత వస్తున్నారా అని చెప్పి పద్మమ్మ సింహాద్రి వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఇంతలోనే సూర్య అయితే హైమాను తీసుకొని వస్తాడు. ఇక జ్యోతి అయితే ఆరతి తీసుకొని దిష్టి తీయడానికి వస్తూ ఉంటుంది. ఏంటి జ్యోతి, ఇక నాకెందుకు దిష్టి తగులుతుంది, ముందుగా నీ కొడుకు శ్రీతనుకు దిష్టి తగలొచ్చు, ఇక నా దిష్టే తగిలేలా ఉంది, అంత బాగున్నాడు నా మనవడు అని చెప్పి ఇక శ్రీతన్ని ఇలా చూసి మురిసిపోతూ ఇక చాలా సంతోషంగా ఉంటుంది హైమ అయితే. సరే అని చెప్పి జ్యోతి అయితే శ్రీతనికి హైమకు ఇద్దరికి కలిపి దిష్టి తీసి ఇక ఇంట్లోకి రండి అని చెప్పి ఆహ్వానం ఇస్తుంది. ఇక ఇంట్లోకి వెళ్ళిన హైమ గారైతే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి పద్మమ్మ కుట్టి ఎలా ఉంది, కుట్టి అప్పుడప్పుడు వచ్చి వెళ్తుందా, కుట్టి జీవితంలో అలేఖ్య వచ్చిందని నేను సూర్య ద్వారా తెలుసుకున్నాను, సూర్య నాకు అన్ని విషయాలు చెప్పాడు, శ్రీను చేసింది మంచి పనే, ఎలాగైనా వాళ్ళిద్దరినీ ఒకటి చేసే ప్రయత్నం చేయాలి, వాళ్ళిద్దరూ కలిసిపోతేనే అక్కడ ఆదిత్య కుట్టి కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పి హేమ అయితే ఇక పద్మమ్మ సింహాద్రి వాళ్ళతో అంటూ ఉంటుంది.
అప్పుడే ఇక మేము కూడా అదే ప్రయత్నంలో ఉన్నామమ్మా, ఇక వీళ్ళిద్దరిని కలపడానికే లాయరమ్మ నేను అందరం కలిసి శ్రీను అలేఖ్యను ఇక్కడే పెట్టాము అని చెప్పి జరిగిందంతా ఇలా మాట్లాడుతూ ఉంటుంది ఇక పద్మమ్మ అయితే హైమా గారితో. అప్పుడే ఇక హైమ అయితే ఇందుమతితో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఇందు అలా చూస్తున్నావు, కార్లో పిండి వంటలు చాలా ఉన్నాయి, నా మనవరాలు నా మనవళ్ళ కోసం నేను చాలా చేసుకుని వచ్చాను, అవన్నీ తీసుకుని ఇంట్లో పెట్టు అని చెప్పి ఇందుమతికైతే ఇలా పని మనిషిలాగా పని చెప్తూ ఉంటుంది. కోపంగా ఇందుమతి అయితే ఇక నా స్థాయిని గుర్తు చేసినట్టు మళ్ళీ నాకు ఇలా గుర్తు చేసింది అని కోపంగా పిండి వంటలన్నీ తీసుకొచ్చి కిచెన్లో పెడుతుంది ఇందుమతి అయితే. ఇక అప్పుడే ఇలా హైమా గారైతే రేపు నా మనవరాలు జీవన జీవనది పుట్టినరోజు కదా, అందుకే నేను ఇక్కడికి వచ్చాను, రేపు నా మనవరాలికి ఒక సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను, నాకెంతో ఇష్టమైన నా మనవరాలు కోసం నేను ఇన్నాళ్ళు ఇక దీనికోసమే వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడెప్పుడు నా మనవరాలకి సర్ప్రైజ్ ఇవ్వాలి అని అని ఇక ఇలా హైమా గారైతే అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఏమి ఇవ్వబోతుంది జీవనకు అని చెప్పి అందరూ కూడా షాక్లో ఉంటారు. ఇక రేపు జీవన పుట్టినరోజుతో పాటు ఇక కుట్టి పుట్టినరోజు కూడా అని తెలుసుకుంటుంది. కానీ కుట్టికి ఇంతకు ముందే ఆస్తి ఇస్తానంటే వద్దని చెప్పింది. ఇప్పుడు కూడా కుట్టి తీసుకుంటుందో లేదో, అయినా ఇప్పుడు కుట్టికి ఇక తన అత్తారింట్లో చాలా ఆస్తులున్నాయి కాబట్టి నా ఆస్తిని ఇక తీసుకోదు, కానీ నా జీవన పేరు మీదుగానే ఆస్తి మొత్తం రాయించాలి, నా మనవరాలకు నేను ఇక కానుకగా తన అత్తారింటికి ఏమీ పంపించలేదు, ఇక ఇప్పుడు తన పేరు మీదుగా ఈ ఆస్తులు రాస్తే తన అత్తింటి వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు, ఇంకా ఇప్పటికే లేట్ చేశాను, ఎలాగైనా ఇక నా మనవరాలు పేరు మీదుగా రేపు పుట్టినరోజు రోజు ఆస్తి పంపకాలు చేయాల్సిందే, ఇక మొత్తం ఇక ఆస్తి మొత్తం నా మనవరాల పేరు మీదుగా రాయించాలి అని చెప్పి ఆస్తి పేపర్స్ మీద ఇలా ఇక తన మనవరాలు పేరు మీదుగా రాసినట్టు రాసి పూజారి దగ్గరికి తీసుకెళ్తుంది. ఈ రోజైతే ఇక హేమ గారైతే అప్పుడే ఇక పూజారి అయితే ఏంటమ్మా ఇలా వచ్చారు, చాలా రోజుల తర్వాత కనిపించారు అని చెప్పి పూజారి పలకరిస్తూ ఉంటాడు. ఇక ఏం లేదు పూజారి, రేపు మా జీవన పుట్టినరోజు కదా, జీవన పుట్టినరోజు సందర్భంగా ఆస్తి మొత్తం జీవన పేరు మీదుగా రాయించాలని నేను ఈ పేపర్స్ తీసుకొని వచ్చాను. ముందుగా ఒకసారి దేవుని దగ్గరికి వచ్చి ఈ పేపర్స్ కొద్దిసేపు దేవుని దగ్గర పెట్టి మంచి రోజు ఎప్పుడని కనుక్కోవాలని మిమ్మల్ని కలవడానికి వచ్చాను పూజారి అని ఇక హేమ గారైతే అంటూ ఉంటారు. అప్పుడే ఇక పూజారి అయితే షాక్ అవుతాడు. ఏంటి జీవన పేరు మీదుగా ఆస్తి రాయించాలని హేమ గారు నిర్ణయించుకున్నారా, అసలు తన మనవరాలు తను కాదు కదా, కుట్టినే జీవనాన్ని ఇక ఎప్పుడు తెలియాలి వీళ్లకు అని చెప్పి షాక్లో ఉంటాడు. ఏంటి పూజారి అలా చూస్తున్నావు, నా మనవరాల పేరు మీదుగా నేను ఇక ఆస్తి రాయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇక ఆడపిల్ల తరపు నుండి ఏదైనా కావాలని తన అత్తింటి వాళ్ళు కోరుకుంటారు కదా ఆస్తి అయినా బంగారమైనా పెడితే బాగుండని వాళ్ళు అడగకపోయినా మాకు తెలుసు కాబట్టి ఇప్పటికే లేట్ అయింది, అందుకే రేపు పుట్టినరోజు కాబట్టి అందరికీ సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పి ఇక నేను సగం ఆస్తి శ్రీ శ్రీతనికి సగం తన వాటా తనకు రాయించి ఇక మిగతాది మొత్తం ఇక ఇలా జీవన పేరు మీదుగా రాయించడానికే ఈ పేపర్స్ తీసుకొని వచ్చాను. ఇక ఇవన్నీ కొద్దిసేపు దేవుని దేవుని దగ్గర పెట్టండి పూజారి, మంచి రోజు ఎప్పుడుందో చూసి ఇక చెప్పండి. ఇక జీవన పేరు మీదుగా ఆస్తి రాయించడంలో ఎలాంటి దోషాలు ఏమైనా ఉన్నాయేమో చూడండి అని చెప్పి ఇలా ఇక హైమా గారైతే పూజారి దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది. ఇక పూజారి అయితే ఇదే సరైన సమయం, ఇక ఇప్పుడు ఆస్తి పంపకాలు జరిగిన తర్వాత ఇక ఆనందినే కుట్టి తన మనవరాలని తెలిసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఆస్తి మొత్తం ఆస్తి మొత్తం జీవన పేరు మీదుగా రాయిస్తే అది జీవనకే సొంతమవుతుంది. తర్వాత ఆనంది అనాథైపోతుంది, ఎలాంటి ఆస్తులు లేవని చెప్పి ఆనందిని మళ్ళీ కూడా హీనంగా చూస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఇక హైమా గారు జీవన పేరు మీదుగా ఆస్తి రాయకముందే నిజమేంటో ఇక హైమా గారికి చెప్పాల్సిందే అని చెప్పి పూజారి అయితే ఇక ఆనంది వద్దన్నా కూడా నిజం ఇక హైమాకు చెప్పాలని గట్టిగా అనుకుంటాడు. అప్పుడే ఇక హేమ గారైతే ఏంటి పూజారి అలా చూస్తున్నారు, చూడండి మా జీవన జాతకంలో ఏమైనా దోషాలు ఇంకేమైనా ఉన్నాయా, ఆస్తి ఇప్పుడు నేను రాయించి ఇక బాగుందా తిది ఇక అన్నీ కూడా చూడండి అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది. దాంతో ఇక పూజారి అయితే లేదమ్మా, మీకు చెప్పాల్సిన నిజం ఇంకోటి ఉంది, మీరు ఆస్తి పంపకాలు జీవన పేరు మీదుగా రాయకముందు మీరు తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి అని ఇక పూజారి అయితే అంటూ ఉంటాడు. అది విన్న హేమ అయితే ఏంటి పూజారి ఏం మాట్లాడుతున్నారు, ఇక నేను తెలుసుకోవాల్సిన నిజాలేంటి చెప్పండి అని ఇక అంటూ ఉండగా అసలు నీ మనవరాలు జీవన కాదమ్మా, ఇక నీ అసలైన మనవరాలు ఆనంది, ఆనందినే కుట్టి, కుట్టినే జీవనమ్మ నీ మనవరాలు అని ఇక ఈ రోజైతే గుండె పగిలే నిజాన్ని పూజారి అయితే హేమకు చెప్తాడు. అది విన్న హేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మీరు అనేది, కుట్టి నా సొంత మనవరాలా, మరి ఇక జీవన ఎవరు అంటే ఇక జీవన నా సొంత మనవరాలు కాదా అని ఇక అంటూ ఉండగా లేదమ్మా, ఇక మీరిప్పుడు ఆస్తి పంపకాలు చేయాలనుకుంటున్నారు కాబట్టే ఈ నిజాన్ని బయట పెట్టవలసి వచ్చింది. జీవన ఇందుమతి ఇద్దరు ఆస్తి కోసం మాత్రమే ఇదంతా డ్రామా ఆడుతున్నారు. ఇక వాళ్ళ కన్న తల్లిదండ్రులకు ప్రాణగండం ఉందని చెప్పి ఆ మల్లిని తీసుకొచ్చి జీవనగా ఇంట్లో పెట్టిందమ్మా ఈ ఇందుమతి. మీ సొంత మనవరాలు ఇక ఈ జీవన కాదమ్మా కుట్టి అని ఇక ఈ రోజైతే గుండె పగిలే నిజాన్ని చెప్తాడు పూజారి అయితే. అది విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ నిజం మరికొద్ది సేపట్లో తెలియకపోయి ఉంటే ఏం జరుగుండేది, మొత్తం కూడా జీవన పేరు మీదుగా ఆస్తి రాసేదాన్ని. తర్వాత ఇక కుట్టికి ఏమీ కూడా మిగులుండేది కాదు. కుట్టికి కొంచెం మాత్రమే ఆస్తి రాయించాను, అయినా కూడా నాకు వద్దని కుట్టి ఆస్తి తీసుకోలేదు. ఇక తనకు మేమే తన కన్న వాళ్ళము, ఇక తన సొంత వాళ్ళని తెలిసినా కూడా కుట్టి ఆస్తి కోసం ఆశపడలేదు. కానీ ఈ జీవన కేవలం ఆస్తి కోసమే ఇక మా ముందు మా మనవరాలుగా ఇలా నటిస్తుందా అని చెప్పి పూజారి ద్వారా నిజం తెలుసుకున్న హైమ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది.
ఇక అప్పుడే పూజారి అయితే జరిగిందంతా చెప్తాడు. ఇక అది విన్న హైమా గారైతే వెంటనే నేను నా మనవరాల దగ్గరికి వెళ్ళాలి అని ఇక ఇలా హడావిడిగా చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇందుమతి అయితే ఇక రేపు జీవన పుట్టినరోజు, అందుకే ఇక అక్క జీవన పేరు మీదుగా ఆస్తి రాయడానికే ఇక్కడికి వచ్చిందని ఇక జీవనకు కాల్ చేసి చెప్తుంది ఇందుమతి అయితే. ఇక అది విన్న ఇందుమతి ఇలా ఫోన్ చేయడం వల్ల జీవన అయితే నిజం తెలుసుకుని అవునా అని ఇక చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. కానీ ఇక్కడ జీవన పేరు మీదుగా ఆస్తి రాయకముందే పూజారి ద్వారా హైమాకు నిజం తెలిసిపోయిందనే విషయం వీళ్ళిద్దరికీ తెలియదు. నిజం తెలుసుకున్న హైమ అయితే వెంటనే నేను ఆనందిని కలవాలని చెప్పి సునంద ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక ఆనంది అయితే ఇన్నాళ్ల తర్వాత ఇక హైమాను చూసి గట్టిగా హక్ చేసుకుంటుంది. ఏంటి నానమ్మ ఎప్పుడొచ్చావు, ఎలా ఉన్నావు అని ఇక తన కళ్ళల్లో ప్రేమను చూస్తుంది. ఎందుకమ్మా ఎందుకమ్మా నువ్వు ఇన్నాళ్ళు నిజాన్ని దాసి మా అందరికింత దూరంగా ఉన్నావు, నువ్వే ఇంటి వారసురాలివి, నా మనవరాలు అని ఎందుకు చెప్పలేదమ్మా అని ఇక హేమ గారైతే ఆనందిని గట్టిగా హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరి మాటలు విన్న జీవనకైతే ఇక ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఆనంది సొంత మనవరాలు కావడం ఏంటి, గ్రాని ఏంటి ఇలా మాట్లాడుతుంది అని ఇక వీళ్ళిద్దరు మాట్లాడుకునే మాటలు చాటుగా విన్న జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. నాకు పూజారి మొత్తం చెప్పాడమ్మా, రేపు జీవన పుట్టినరోజని చెప్పి నేను పూజారి దగ్గరికి వెళ్ళి జీవన పేరు మీదుగా ఆస్తులు రాయించాలని ఇక పేపర్స్ తీసుకొని వెళ్ళాను. కానీ ఆ పేపర్స్ పూజారి తీసుకొని నువ్వు జీవన పేరు మీదుగా ఆస్తి రాయకూడదు, నీ అసలైన మనవరాలు జీవన కాదు, కుట్టినే ఆనంది, ఆనందినే జీవన అని చెప్పి జరిగిందంతా చెప్పాడమ్మా. ఇప్పటికైనా నిజం తెలుసుకున్నాను. ఇక జీవన ఇందుమతి పక్కా ప్లాన్తో ఆస్తి లాగడానికే ఇదంతా చేశారంటమ్మా. ఇక వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. కానీ ఇక రేపు నీ పుట్టినరోజు కదమ్మా, నీ పుట్టినరోజు ఎప్పుడో నీకు తెలియదని చెప్పావు, అందుకే ఇక మా మనవరాలు జీవన పుట్టినరోజు నీ పుట్టినరోజు ఒకే రోజు చెయ్యాలని మేము అనుకున్నాము. కానీ నువ్వే మా మనవరాలువు, నీ అసలైన పుట్టినరోజు ఈ రోజే అని మాకు ఇప్పుడు తెలిసిందమ్మా అని చెప్పి చాలా సంతోషంగా ఇక తన మనవరాలుని హక్ చేసుకొని ఇక జరిగిందంతా హైమ గారు చెప్తూ ఉంటుంది. నిజం పూజారి వల్ల తెలిసిందని ఆనంది అయితే ఎందుకు చెప్పాడు తాతయ్య అని ఇక ఇలా ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ ఏదో ఒకరోజు తెలియాల్సిందే, ఈ జీవన ప్రవర్తన ఇలా ఉంది కాబట్టి ఆస్తి జీవన పేరు మీదుగా ఇక ఇలా రాయించిన తర్వాత తెలిస్తే ప్రమాదం అని పూజారి తాత ముందుగానే చెప్పాడేమో అని ఇక ఆనంది అయితే అవునని నిజం ఒప్పుకుంటుంది హేమ గారి ముందు. ఇక అది తెలుసుకున్న హేమ అయితే వెంటనే ఇక ఆనందిని తీసుకొని పదమ్మా, ఇక మన ఇంట్లోనే ఈ పుట్టినరోజు చాలా ఘనంగా చేస్తాము, ఇక ఆస్తి మొత్తం నీ పేరు మీదుగా ఈ రోజు ఇప్పుడు నేను లాయర్ని కలిసి రాయించేస్తానమ్మా, జీవన పేరు మీదుగా రాయాలని పేపర్స్ రెడీ చేశాను, కానీ ఇంకా దాని మీద సైన్స్ చేయించలేదు, ఒకవేళ సైన్ చేసుంటే ఇక చాలా నష్టం జరిగేదమ్మా, కానీ లక్కీగా పూజారి ద్వారా నిజం తెలుసుకోవడం మంచిదయ్యింది అని చెప్పి ఇక ఆనందిని తీసుకొని హైమ అయితే తన ఇంటికి తీసుకెళ్లి తన మనవరాలు ఇక జీవన పుట్టినరోజు ఆనందినే జీవనని తెలుసుకొని ఘనంగా చేయాలని నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఇలా ఆనంద్ ఆనందినే జ్యోతి కన్న కూతురని సునంద ఫ్యామిలీ, జ్యోతి ఫ్యామిలీ కూడా తెలుసుకొని చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. కానీ జీవనకు ఇందుమతికి మాత్రం దిమ్మ తిరిగిపోతుంది. ఆస్తి పంపకాలు జరిగే సమయంలోనే ఈ పూజారిగాడు మొత్తం వృధా చేశాడు, ఇన్నాళ్ళు మా కష్టాన్ని మొత్తం కూడా వృధా చేశాడని వాళ్ళైతే చాలా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడే ఇక ఇందుమతి అయితే జీవనతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి జీవన, నా మనవరాల్ని నాకు దూరం చేశావు, నిజం తెలిసినా కూడా నువ్వు ఇందుమతి కావాలని చెప్పి ఆస్తి కోసం నా మనవరాలకు ఇలా లేనిపోనివి చెప్పి దూరం చేస్తారా కన్న వాళ్లకు ప్రాణగండం ఉందని చెప్పి అనిక వీళ్ళనైతే మిమ్మల్ని క్షమించేది లేదు, ఇక ఆస్తి మొత్తం ఇప్పుడే నా మనవరాల పేరు మీదుగా రాయించేస్తాను, ఇక మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఇక ఇలా ఆనంది పేరు మీదుగా ఆస్తి మొత్తం రాయించేస్తుంది ఈ రోజైతే హైమా గారు. దాంతో ఇక వీళ్ళైతే ఏం చెయ్యలేక సైలెంట్గా ఉండిపోతారు. ఎందుకంటే తప్పంతా వీళ్ళే చేశారు కదా, ఇక కన్నవాళ్ళ నుండి ఆనందిని దూరం చేశారు ఆస్తి కోసమే. కానీ నిజానికి నిజం తెలుసుకొని ఇక ఇలా మళ్ళీ హైమ గారు ఆస్తి మొత్తం తన మనవరాల పేరు మీదుగా రాసింది కాబట్టి ఇక మనం సైలెంట్గా ఉండడమే బెటర్, లేకుంటే మనల్ని ఇంట్లో నుంచి కూడా తరిమి కొడతారు అని చెప్పి వీళ్ళైతే జరుగుతున్నది చూస్తూ సైలెంట్ అయిపోతారు. కానీ ఇక జీవన అయితే ఆనంది దగ్గరికి వస్తుంది. ఏంటి ఆనంది, ఇక ఈ నిజం నాకు ఇన్నాళ్ళు తెలియదు, నీకు తెలుసు కదా, ఎందుకు మరి నాకు చెప్పలేదు, ఎందుకు నా జీవితాన్ని ఇలా చేశావు, ఇక నేను ఎక్కడో ఒకక్కడ ఉండి బ్రతికేదాన్ని, కావాలని నీ ప్లేస్లో నన్ను ఎందుకు తీసుకొచ్చి ఇలా ఇక భోగభాగ్యాలతో బ్రతికేలా చేసి ఇప్పుడు నన్ను అనాథన చేశావు చెప్పు అని ఇక ఇలా ఆనందిని నిలదీస్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే, లేదు జీవన, నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలనుకున్నాను, కానీ నువ్వే ఆ జీవితాన్ని ఇలా చేసుకున్నావు, నువ్వు నాలాగా మంచిగా ఉండుంటే ఈ నిజం ఎప్పటికీ బయటపడేది కాదు, ఎవరు చెప్పేవాళ్ళు కాదు, నువ్వు నా పట్ల ఇలా మూర్ఖంగా ప్రవర్తిస్తూ నన్ను ఒక శత్రులాగా చూస్తున్నావు కాబట్టి ఈ నిజం తెలిసిన పూజారి ఇక గ్రానీకి నిజం చెప్పాడు. అంతేకాని ఇక నువ్వు మంచిగా మారుతానంటే ఈ ఆస్తులు నాకు అవసరం లేదు, మొత్తం కూడా ఇప్పుడు గ్రానీని ఒప్పించి నీ పేరు మీదుగా రాయించేస్తాను, నువ్వు మాత్రం నిన్ను చెప్పినట్టు విని జ్యోతమ్మకు మంచి కూతురులాగా ఇక నువ్వెంతో నేనంతే అలా ఇద్దరం కూతురులాగా ఉందాం, ఇక ఆస్తి కూడా శరిసగం దక్కుతుంది, ఇక కాదు కూడదంటే ఇక నీ మీదే ఆస్తి మొత్తం రాయించడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను, కానీ నిన్ను మార్చడం నా వంతు, జ్యోతమ్మకు నేను మాట ఇచ్చాను, అంతేకాకుండా నీ భర్త చైతన్య కోసమైనా నిన్ను మార్చాలని నేను గట్టి నిర్ణయం తీసుకున్నాను, నేనేదైనా నిర్ణయం తీసుకుంటే అది తప్పను, కాబట్టి నువ్వు మంచిగా మారుతానని నాకు మాట ఇస్తే ఈ ఆస్తి మొత్తం నీ పేరు మీదుగానే ఇక నీ పుట్టినరోజు నాడు నీ చేతిలో పెడతాను అని చెప్పి ఆనంది అయితే జీవనతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే నాకు కావలసింది ఆస్తినే, ఇక నువ్వేం చెప్తే అది వింటాను, నేను మంచిగా మారుతాను, ఈ రోజు నుండి చైతన్యకు మంచి భార్యగా జ్యోతమ్మకు మంచి కూతురుగా ఉంటాను, సరేనా, ఇక ఆస్తి మాత్రం నా పేరు మీదుగా నువ్వే రాయించాలి, ఎలాగైనా గ్రానీని ఒప్పించి ఇక నువ్వు ఆస్తి నా పేరు మీదుగా రాయించు, తర్వాత నువ్వేది చెప్తే అది వింటాను అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది జీవన అయితే ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే సరే అని చెప్పి ఇక గ్రానీతో మాట్లాడుతూ ఉంటుంది. గ్రానీ, జీవన కూడా ఇంటి పిల్లలాగే ఇన్నాళ్ళు పెరిగింది, ఈ ఇంటి ఆడబిడ్డలాగా. ఇప్పుడు ఇక జీవనను కాదని ఆస్తి మొత్తం నా పేరు మీదుగా రాయొద్దు గ్రానీ, ఇక రాస్తే సరిసగమైనా రాయండి, లేకుంటే నాకు ఈ ఆస్తి మీద ఎలాంటి మక్కువ లేదు, నాకు నా అత్తారింటి ఆస్తి సరిపోతుంది, వాళ్ళ ప్రేమను ఇక నేను ఇలా దక్కించుకున్నాను, వాళ్ళ ప్రేమ చాలు నాకు, మీ ప్రేమలు వాళ్ళ ప్రేమలు ఇక ఇలా ఎప్పుడు నా మీద ఇలాగే ఉండాలి, అంతేకాని ఈ ఆస్తులు నాకు అవసరం లేదు. ఇక జీవనకు ఆస్తులు కావాలని తను కోరుకుంటుంది, తను మంచిగా మారాలంటే ఆస్తి తన పేరు మీదుగా రాయించాలంట, కాబట్టి ఎలాగైనా జీవన పేరు మీదుగానే ఈ ఆస్తి మొత్తం రాయించేయాలి అని ఇక ఇలా ఆనంది అయితే తన గ్రాని ఇక హైమ గారితో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక హైమ, జ్యోతి, సూర్య అయితే లేదమ్మా, ఈ ఇంటి వారసురాలు నువ్వైతే మా రక్తం పంచుకొని పుట్టిన బిడ్డవమ్మ నువ్వు, నిన్ను కాదని ఆస్తి తన పేరు మీదుగా ఎందుకు రాస్తావమ్మా, తర్వాత అయినా చూసుకోవాల్సింది మమ్మల్ని నువ్వే, ఆ జీవన మమ్మల్ని చూసుకుంటుందనే నమ్మకం మాకు లేదమ్మా అని చెప్పి సూర్య, జ్యోతి, హైమ గారు అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే లేదు, ఇక జీవనను ఇక నేనే తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను, నా ఇష్టపూర్తిగానే, మా అమ్మా నాన్నలకు ప్రాణగండం ఉందని చెప్పే జీవనను ఇక్కడికి తీసుకొచ్చాను, ఆనందిలాగా నేను ఇంట్లో పెంపుడు కూతురుగా పెరిగాను, జీవన ఇంటి కన్న కూతురుగా పెరిగింది, మళ్ళీనే జీవనని నాకు తెలుసు ముందుగానే, కాబట్టి ఇక నా కోసమైనా మీరు జీవన పేరు మీదుగా సగం ఆస్తులు రాయాల్సిందే అని చెప్పి ఆనంది అయితే ఇక తన అమ్మా నాన్నల్ని గ్రానీని ఒప్పించేస్తుంది. మరిక వాళ్ళు ఒప్పుకొని జీవన పేరు మీదుగా ఆస్తి రాయబోతున్నారా, మరిక జీవనకు ఇందుమతికి బుద్ధి చెప్పి ఇక వాళ్ళను ఇంట్లో నుంచి పంపించబోతున్నారా, వాళ్ళ మనవరాల్ని ఆ ఇంటి వారసురాలని దూరం చేశారని అనేది చూడాలి. ఇక వీళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటున్నారు సూర్య, జ్యోతి, హైమ అనేది చూద్దాం తర్వాత. ఇక ఈ విధంగానైతే పూజారి ద్వారా హైమ గారు నిజం తెలుసుకొని ఈ రోజైతే ఇందుమతి జీవనకు దిమ్మ తిరిగా షాక్ ఇవ్వబోతున్నాడు. పుట్టినరోజు నాడు ఇక నిజం తెలియబోతుంది హైమ గారి ద్వారా ఇక ఇంట్లో వాళ్ళందరికీ కూడా. మరి ఇక జీవనకైతే జీవనకైతే ఈ పుట్టినరోజు రోజు ఇక ఏమీ బాగాలేదు, ఇక నా జాతకంలో ఇలానే ఉందేమో, నిజం ఇలా తెలియాల్సి ఉందేమో, ఆస్తి నా పేరు మీదకి రాకముందే ఈ నిజం తెలిసి ఎంత ఘోరం జరిగిపోయింది అని చెప్పి జీవన బాధపడుతూ ఉండగా జీవనను ఓదారుస్తూ ఆస్తి మొత్తం జీవన పేరు మీదుగా సగం రాయించే బాధ్యత నాదని ఆనంది అయితే జీవనను ఓదారుస్తూ ఉంటుంది. చూద్దాం మరిక తన వాళ్ళు ఇక జీవన పేరు మీదుగా ఆస్తి రాయించబోతున్నారా, ఏం చేయబోతున్నారా అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for watching.